నమస్తే, నేను మీ సతీష్. బెస్ట్ లిస్ట్ ఇదే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చాలా ఆసక్తికరంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, అందరూ ఎన్నికల ముంగట ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నటువంటి అంశం ఏమిటి అంటే, తెలుగుదేశం janasena పార్టీలకి సంబంధించినటువంటి ఉమ్మడి అభ్యర్థుల లిస్ట్ ఎప్పుడు ఎప్పుడు ప్రకటన జరుగుతుందా అని అందరూ ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. మరి ఈ రోజున ఇరు పార్టీల అధినేతలు ఒకే వేదిక నుంచి వాళ్ళ అభ్యర్థులకి సంబంధించినటువంటి తొలి జాబితానైతే గనక ప్రకటించారు. దాదాపుగా తెలుగుదేశం పార్టీ 94 మందితోటి జాబితాను విడుదల చేస్తే 5గురితోటి janasena కూడా తమ తొలి జాబితానైతే గనక ప్రకటించింది. ఈ క్రమంలోనే పొత్తులు అలాగే సీట్ల సర్దుబాట్లకి సంబంధించి కూడా ఒక స్పష్టతనైతే ఇచ్చారు. ముఖ్యంగా చూస్తే 151 స్థానాలు తెలుగుదేశం పార్టీ పోటీ చేయబోతున్నట్లుగాను, 24 స్థానాల్లో అసెంబ్లీ స్థానాల్లో janasena పార్టీ అభ్యర్థులు పోటీ చేయబోతా ఉన్నారు. అయితే తెలుగుదేశం పార్టీ 151 స్థానాలు పోటీ చేస్తుందా లేదు అంటే కనుక ఇప్పటికే బీజేపీ కూడా ఇంకా ఈ పొత్తులో కలవబోతా ఉంది కాబట్టి మరి వాళ్ళకి కూడా సీట్ల కేటాయింపులు ఉంటాయా అనేటువంటిది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. కాబట్టి తొలి జాబితాలో ఇచ్చిన వాటి వరకే ప్రస్తుతం ప్రస్తావించుకుంటే అసెంబ్లీకి సంబంధించి జనసేనకి 24 సీట్లు కేటాయించారు. 24 సీట్లలో janasena అభ్యర్థులు పోటీ చేయబోతా ఉన్నారు. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ 94 మంది అభ్యర్థుల్ని ప్రకటించింది. ఇంకా మిగతా వాళ్ళని ప్రకటించాల్సి ఉన్నప్పటికీ కూడా రేపు భారతీయ జనతా పార్టీ తోటి పొత్తులు సీట్ల సర్దుబాట్లకు సంబంధించి తుది చర్చలు జరిగిన తర్వాత ఎవరు ఎక్కడ ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తారు అనేటువంటిది పూర్తి స్పష్టత వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ క్రమంలోనే చూస్తే ఇప్పటికే 3 పార్లమెంటు స్థానాల్ని 25లో 3 పార్లమెంట్ స్థానాల్ని జనసేనకి కేటాయించినట్లుగా కూడా ఈ రోజున ఒక స్పష్టమైనటువంటి ప్రకటనని కూడా ఇరు పార్టీల అధినేతలు అదే వేదిక నుంచి స్పష్టం చేసినటువంటి పరిస్థితి. అయితే ఏదైతే ఈ రోజున తొలి జాబితాని ప్రకటించారో ఆ జాబితా పైన ఏ రకమైనటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయనేటువంటిది నేను కొన్ని పాయింట్స్ని అయితే కనుక నేను రాసుకున్నాను, నేను తయారు చేసుకున్నాను. అది ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చ, రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ, రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నటువంటి అంశాలు. ఈ రోజున నేను కొన్ని అంశాలను అయితే కనుక రాసుకుని మీ ముందు వాటిని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మరి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను చెప్పిన పాయింట్లలో మీకు ఎక్కడైనా ఏదైనా తప్పనిపించినా, లేదు మీ సూచనలు ఏమైనా ఉన్నా కూడా ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. అయితే మరి మనం ఒక్కసారి ఈ లిస్టుకి సంబంధించి జరుగుతున్నటువంటి చర్చలపైన విశ్లేషణలోకి వెళ్తే, ఈ రోజున ఏదైతే తెలుగుదేశం జనసేనలో అభ్యర్థులకు సంబంధించి ఒక లిస్ట్ ఏదైతే ప్రకటించారో అందులో తెలుగుదేశం పార్టీ 45 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి రాజకీయ పార్టీ, అందులోనూ chandrababu naidu గారు సుదీర్ఘంగా 45 ఏళ్ల రాజకీయ చరిత్ర కలిగినటువంటి, అంటే రాజకీయ అనుభవం కలిగినటువంటి ఒక సీనియర్ లీడర్, ఒక సీనియర్ రాజకీయ నాయకుడు, రాజకీయాల్లో కూడా రాజకీయ అపరచాణక్యుడిగా కూడా ఆయన చెప్తా ఉంటారు. అలాంటి నేత కూడా, అలాంటి రాజకీయ నాయకుడు కూడా ఈ రోజున ఈ లిస్టును ప్రకటించడానికి ఎంతో ఎక్సర్సైజ్ చేయాల్సినటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే 2009 సంవత్సరం తర్వాత chandrababu naidu గారు ఇంత సుదీర్ఘంగా ఎక్సర్సైజ్ చేసి ప్రకటించినటువంటి అభ్యర్థుల జాబితా ఏదైనా ఉంది అంటే అది 2024 ఎన్నికలు ప్రస్తుతం ఈ రోజున ప్రకటన చేసినటువంటి ఈ లిస్టుగా కనిపిస్తూ ఉంది. మరి 2009 అని ఎందుకు ప్రస్తావిస్తూ ఉన్నాం, ఈ లిస్టుకి ఏమిటి ఆ ప్రత్యేకత అనేటువంటిది కూడా చూస్తే ప్రధానంగా 2009లో చూస్తే మహాకూటమి అని చెప్పి ఆ రోజున తెలుగుదేశం పార్టీ, అలాగే ఆ రోజున ఉన్నటువంటి కొన్ని ఇతర రాజకీయ పార్టీలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూస్తే వామపక్షాలు, ఇలాగా అనేక పార్టీలతో కలిపి మహాకూటమిగా ఏర్పడ్డారు. మహాకూటమిగా ఏర్పడి ఆ రోజున పోటీ చేసినటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా ఆ రోజున జరిగినటువంటి చిన్న తప్పిదం కానీ జరిగినటువంటి పొరపాట్లు ఏమిటి అనేటువంటిది కూడా చూస్తే ఓట్ ట్రాన్స్ఫర్ అంటే ఓట్ షేరింగ్ అనేటువంటిది సరిగ్గా జరగలేదు అనేటువంటిది కొంతమంది రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పండితులు అభిప్రాయపడతా ఉన్నారు. ఏ రకంగా జరిగింది ఆనాటి ఎన్నికలు, ఆనాడు ఆ మహాకూటమి ఎందుకు విజయం సాధించలేకపోయింది అనడానికి ప్రధానమైనటువంటి కారణాలుగా చూసుకుంటే తెలుగుదేశం పార్టీ ఆ రోజున ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీగా, అతిపెద్ద పార్టీగా కనిపిస్తూ ఉంది. అందులో కూడా చాలామంది ప్రజల్లో ఫెమిలియర్ ఫేసెస్ అంటే ప్రజల్లో గుర్తింపు, అలాగే ప్రజల్లో ఆదరణ ఉన్నటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్నారు. అలాగే ఇతర పార్టీల నుంచి చూస్తే చిన్న చితకా నాయకులు తప్పితే వాళ్ళకి ప్రజల్లో పెద్దగా గుర్తింపు లేదు. అలాగే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా నాడి ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకోవడం కానీ, ప్రజా సమస్యలపైన పోరాటాలు చేసినటువంటి వాళ్ళు పెద్దగా ఎక్కువగా లేకపోవడం, అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు, ఈ రకమైనటువంటి నాయకులంతా ఉండము. మహాకూటమిలో ఎక్కువ శాతం తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళంతా కూడా ప్రజల పట్ల అంటే ప్రజల తరఫున పోరాటాలు చేస్తూ వాళ్ళలో మమేకమవుతూ ప్రజలకి దగ్గరగా ఉన్నటువంటి నాయకులు ఉండడం. ఈ క్రమంలో ఏమైంది అంటే మహాకూటమిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఇతర పార్టీలకి చెందినటువంటి నాయకుల సంబంధించినటువంటి ఓట్ షేర్ ఏదైతే ఉందో అది తెలుగుదేశం పార్టీకి కన్వర్ట్ అయింది, అంటే ఓట్ ట్రాన్స్ఫర్ అనేటువంటి జరిగింది. కానీ మహాకూటమిలో ఇతర పార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభ్యర్థులు ఉన్న చోట్ల తెలుగుదేశం పార్టీ ఓట్ అనేటువంటిది అటు కొంత తగ్గింది, పూర్తి స్థాయిలో అటువైపు ట్రాన్స్ఫర్ కాలేదు. అందుకే ఆ రోజున మహాకూటమి విజయం సాధించలేకపోవడానికి అదొక కారణం అనేటువంటి అభిప్రాయం కూడా రాజకీయ పండితుల నుంచి అయితే గనక వ్యక్తమవుతోంది. అయితే ఇప్పుడు చేసినటువంటి ఈ ఎక్సర్సైజ్ అంటే ఈ రోజున ఏదైతే గనక తెలుగుదేశం పార్టీ తొలి జాబితాను విడుదల చేసిందో ఇందులో ఉన్నటువంటి అభ్యర్థులు కానీ, అలాగే janasena పార్టీ ఏదైతే అభ్యర్థుల్ని ప్రకటించారో వాళ్ళ అభ్యర్థులకు సంబంధించి అంటే అభ్యర్థులను ఎంపిక చేసేటువంటి అంశంలో పూర్తి స్థాయి జాగ్రత్తలు తీసుకుని పూర్తి స్థాయి అధ్యయనం చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజలకి దగ్గరగా ఉండడం, ప్రజల నాడి ఏ విధంగా ఉంది అనేటువంటి తెలుసుకుంటూ ప్రజలతోటి వీళ్ళు మమేకమవుతున్నారా, ప్రజల్లో ఆదరణ ఉందా లేదా అనేటువంటి ప్రతి అంశము కూడా ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించి ఈ రోజునైతే గనక ఒక సుదీర్ఘమైనటువంటి ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఈ అభ్యర్థుల లిస్టునైతే గనక ప్రకటించినటువంటి పరిస్థితి. అందుకే చెప్తా ఉన్నాం కదా, 2009 తర్వాత chandrababu naidu గారు లాంటి ఒక సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి, అలాంటి నాయకుడు ఇంత ఎక్సర్సైజ్ చేసి విడుదల చేసినటువంటి ప్రకటించినటువంటి లిస్ట్ కాబట్టి ఈ రోజున అది బెస్ట్ లిస్ట్ అనిపించుకుంటా ఉంది. ఇది ఒక అంశం. మరి రెండో అంశం చూస్తే ఇప్పటి వరకు ప్రజల్లో ఆదరణ ఈ అంశాలు ఇవే కాకుండా ఈ లిస్టులో తెలుగుదేశం పార్టీ కానీ ఇటు janasena కానీ ఇరు పార్టీలు కూడా పార్టీ విధేయతకు పెద్దపీట వేసినట్లుగా అయితే ఈ లిస్టు కనిపిస్తోంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ చూస్తే మొదటి నుంచి కూడా పార్టీకి నమ్మకంగా, పార్టీకి లాయల్గా ఉంటూ, పార్టీతోటే ట్రావెల్ అవుతూ ఎక్కడా కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చినా, అంటే అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా పార్టీని వీడకుండా పార్టీ వెన్నంటే నడుస్తూ విధేయులుగా ఇప్పటి వరకు కూడా ఎవరైతే ప్రజల్లో కూడా ఆదరణ పొందుతూ వచ్చారో, ప్రజలతో పాటే ఉంటూ ప్రజలతో కలిసి నడుస్తున్నటువంటి నాయకులు, పార్టీతో పాటుగా ప్రజల్లో ఉంటున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళకి ఉదాహరణకి చూసుకుంటే చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, అలాగే నిమ్మకాయల చినరాజప్ప గారు, అలాగే జ్యోతుల నెహ్రూ గారు కావచ్చు, ఇంకా అనేక మంది నాయకులు, అంటే మనం పేర్లు చెప్పాలి అనేటువంటిది ఉద్దేశం కాదు కానీ అలాగ పార్టీ విధేయతకు కూడా ఈ రోజున chandrababu naidu గారు పెద్దపీట వేసినట్లుగా అయితే ఈ లిస్టును చూస్తే అర్థమవుతోంది. అదే సమయంలో ఇంకో అంశం, మూడో అంశంగా చూసుకుంటే మాత్రం రాజకీయ అవసరాల్ని కూడా ఈరోజు ప్రకటించినటువంటి లిస్టుని మనం చూస్తే రాజకీయ అవసరాల్ని కూడా తొలిసారిగా చంద్రబాబు గారు గుర్తించినట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. ఏదైతే 175 స్థానాల్లో పోటీ చేయడానికి తెలుగుదేశం పార్టీకి అభ్యర్థులు లేక కాదు, లేకపోతే ఇతర పార్టీల నుంచి తెచ్చుకుంటే తప్పితే ఇక్కడ అభ్యర్థులు దొరకరని కూడా కాదు. కాకపోతే కొన్ని చోట్ల కొంతమంది నాయకుల మీద, అంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులకే, అక్కడ తెలుగుదేశం పార్టీ కంటే కూడా బలమైనటువంటి నాయకులు ఇతర పార్టీలో ఉండొచ్చు, వాళ్ళు అక్కడి నుంచి మన పార్టీలోకి వచ్చినప్పుడు, అంటే తెలుగుదేశం పార్టీలోకి వచ్చినప్పుడు చేర్చుకోవాలి. చేర్చుకున్నాక వాళ్ళకి సీట్లు ఇవ్వటం అనేటువంటిది కూడా రాజకీయ అవసరం ఈ రోజున. ఎందుకంటే వాళ్ళకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల కంటే కూడా ప్రజల్లో మరింత ఆదరణ ఉండి ఉండవచ్చు, వాళ్ళకి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉండి ఉండవచ్చు. ఇలాంటి పరిణామాలన్నీ కూడా చూసుకోవాలి. ఉదాహరణకు చూస్తే కొలుసు పార్థసారథి గారు, ఆయన ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి సుదీర్ఘకాలంగా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో ట్రావెల్ చేస్తున్నటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ట్రావెల్ చేస్తూ వచ్చినటువంటి వ్యక్తి ఈ రోజున ఆ పార్టీని వీడి బయటకు వచ్చారు. మరి ఆయనకి ప్రజల్లో ఆదరణ ఉంది, మంచి నాయకుడు అనేటువంటి పేరుంది, గుర్తింపు ఉంది, ప్రజలతో మమేకమై తిరుగుతూ ఉంటారు ఆయన. కాబట్టి ప్రజా సమస్యల్ని పరిష్కరించడం పట్ల కూడా ఎంతగానో కృషి చేసేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తులకి ఖచ్చితంగా వాళ్ళని అకామిడేట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్నే రాజకీయ అవసరాలుగా కూడా పరిగణిస్తూ ఉంటాం రాజకీయాల్లో చూస్తే. సో రాజకీయ అవసరాలని కూడా గుర్తించి అక్కడ వాళ్ళని ఏ చోట అకామిడేట్ చేస్తే బాగుంటుంది అనేటువంటిది కూడా ఆలోచన చేసి ఈ రోజున వాళ్ళని కూడా ఇతర పార్టీల నుంచి వచ్చినా కూడా వాళ్ళకి టికెట్లు ఇచ్చి వాళ్ళని కూడా ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, అలాగే అనేక మంది నాయకులు ఇతర పార్టీల నుంచి వచ్చినప్పుడు వాళ్ళని తీసుకోవడం కూడా కొన్ని రాజకీయ అవసరాలు. ఎందుకంటే మనం గెలిచేస్తాం, మనకు ప్రజల్లో ఆదరణ ఉంది, పర్లేదు ప్రజల్లో ఒక వేవ్ నడుస్తుంది అని చెప్పేసి ఆ ఒక్క ధీమాతోటో ఓవర్ కాన్ఫిడెన్స్ తోటో వెళ్ళిపోతే అవి దెబ్బ అయ్యేటువంటి ప్రమాదం కూడా పొంచి ఉంది. కాబట్టి రాజకీయ అవసరాల్ని కూడా chandrababu naidu గారు ఈరోజు తొలిసారి గుర్తించి వాటికి కూడా ప్రాధాన్యత ఇచ్చినట్లుగా అయితే ఈరోజు విడుదల చేసినటువంటి ఈ లిస్టుని చూస్తే అర్థమవుతోంది. అదే సమయంలో పొత్తు ధర్మం అనేటువంటిది కూడా ఇక్కడ chandrababu naidu గారు చాలా స్పష్టంగా పాటిస్తూ వచ్చినట్లుగా అయితే ఈ లిస్టు ద్వారా అర్థమవుతా ఉంది. ఎందుకంటే సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఈ రోజున మేము పెద్ద పార్టీగా ఉన్నాం కదా, మాకు ప్రజల్లో ఇంత ఆదరణ ఉంది కదా, 45 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి పార్టీ, మేము సొంతంగా నిర్ణయాలు తీసుకోవచ్చు, మేము అభ్యర్థుల్ని ప్రకటించేసిన తర్వాత మిగతా వాళ్ళకి ఇవ్వచ్చులే, ఇలాంటి ఆలోచనలు చేయకుండా అటు పవన్ కళ్యాణ్ గారితో కూడా సుదీర్ఘంగా చర్చలు జరిపారు. పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు chandrababu naidu గారితో అనేక మార్లు భేటీ అయ్యి చర్చించుకుని ఎక్కడ ఏ అభ్యర్థుల్ని ఎంపిక చేస్తే బాగుంటుంది, ఎక్కడ ఎవరికి ఏ ఏ బలాబలాలు ఉన్నాయి, కాబట్టి ఇక్కడ ఈ అభ్యర్థి అయితే బాగుంటారు, తెలుగుదేశం అభ్యర్థికి ఇందుకు, janasena అభ్యర్థి ఇక్కడ పోటీ చేయాలి, ఇలా అయితే వాళ్ళకి అక్కడ ఇంత అనుకూలత ఉంటుంది, ఈ రకమైనటువంటి అన్ని అంశాలని కూడా 1కి 10 సార్లు ఇరు పార్టీలు కూడా చర్చించుకునే విధంగా కార్యాచరణ రూపొందించుకుని ఆ చర్చలు జరిపి అనేక మార్లు భేటీ అయ్యి చర్చలు జరిపిన తర్వాత పొత్తు ధర్మంలో భాగంగానే ఇవాళకి చూస్తే అనేక చోట్ల ఇప్పటికీ 94 మందిని మాత్రమే ప్రకటించారు. ఇంకా దాదాపు 60 మందిని ప్రకటించాల్సినటువంటి పరిస్థితి ఉంది. 57 మంది, ఇన్ఫాక్ట్ 57 మందిని ప్రకటించలేదు అంటే ఆ 57 స్థానాల్లో కూడా ఇప్పటికీ janasena కూడా 5గురినే ప్రకటించారు, ఇంకా 19 మందిని ప్రకటించాలి. సో ఏమిటి అంటే చర్చలు జరపాలి, పొత్తు ధర్మం లేకుండా మాకు అభ్యర్థులు ఉన్నారు కదా అని ప్రకటించేసుకుంటాము అంటే కాదు అనే ఆలోచన చేసి chandrababu naidu గారు పొత్తు ధర్మాన్ని పాటించాలి అని 94 మందిని ఈ రోజున తొలి జాబితాలో ప్రకటించారు. అక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతోంది పొత్తు ధర్మానికి కూడా ఎంత ప్రాధాన్యత ఇచ్చారు chandrababu naidu గారు అనేటువంటిది. అదే సమయంలో చూస్తే యువతకు కూడా ఈ రోజున పెద్ద ఎత్తున అవకాశాలు కల్పిస్తూ వచ్చారు. ఉదాహరణకి చూస్తే తుని నియోజకవర్గం యనమల దివ్య గారికి, అలాగే అనేక చోట్ల ఈ రోజున సింగనమల నియోజకవర్గం చూస్తే బండారు శ్రావణి గారికి, అలాగే గౌతు శిరీష గారు కావచ్చు, ఇలాగ అనేక మందికి ఈ రోజున యువతకి కూడా పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. ముఖ్యంగా చూస్తే తెలుగుదేశం పార్టీ 40వ వార్షికోత్సవం జరుపుకున్నప్పుడు, అంటే 40వ వసంతం జరుపుకున్న క్రమంలో ఆ రోజునే chandrababu naidu గారు ప్రకటించారు, 2024 ఎన్నికల్లో యువతకు పెద్దపీట వేస్తాము అని చెప్పేసి ఆ రోజే స్పష్టంగా ప్రకటించినటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ఈ రోజున చూస్తే దాదాపు 28 మంది కొత్త అభ్యర్థులు, అంటే వాళ్ళందరూ కూడా ఫస్ట్ టైం పోటీ చేయబోతున్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా యువత. ఈ క్రమంలోనే నారా లోకేష్ గారు కూడా అనేక సందర్భాల్లో చెప్పారు, ఈసారి యువతకి ప్రాధాన్యత ఇచ్చి తీరతాము అని చెప్పేసి. అందుకని లోకేష్ గారు మాట కూడా నిలబెట్టినట్టు చేస్తూ ఈ రోజున chandrababu naidu గారు తన రాజకీయ అనుభవం మొత్తాన్ని కూడా ఈ లిస్టును ప్రిపేర్ చేయడంలో ఒక ఎక్సర్సైజ్గా వాడి 28 మంది కొత్త అభ్యర్థుల్ని, అంటే దాదాపు 1/3 మెంబర్స్ని ఈరోజు ప్రకటించినట్లుగానే కనిపిస్తా ఉంది. 94 మందిలో 28 మంది అంటే 1/3గా ఉన్నట్లుగానే కనిపిస్తూ ఉంది. అంటే వీళ్ళంతా కూడా రేపు రాబోయేటువంటి రోజుల్లో ఎమర్జింగ్ లీడర్స్గా ఎదుగుతూ ఉంటారు. వీళ్ళు ఇప్పటికే చూస్తే 40 ఏళ్ల నుంచి చూస్తే అయ్యన్న పాత్రుడు గారు ఎప్పుడైతే కనుక తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందో అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీతో ట్రావెల్ అవుతూ వస్తున్నారు. మరి ఈ రోజున ఎమర్జింగ్ లీడర్గా చూస్తే ఆయన కుమారుడు చింతకాయల విజయ్ గారు ఉన్నారు. అలాగా ఈ రోజున యువతని తీసుకొచ్చి యువతకి టికెట్లు ఇవ్వడం ద్వారా రేపొద్దుట మళ్ళీ ఈ 40 ఏళ్ళు సీనియర్లతో ఎలా అయితే నడిచిందో రేపు ఇంకో 40 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ లోకేష్ గారి సారథ్యంలో కూడా ముందుకు వెళ్ళాలి అంటే మరి యువతరాన్ని ఈ రోజున ప్రోత్సహిస్తేనే రేపొద్దున పార్టీకి ఒక మంచి నాయకత్వం, పటిష్టమైనటువంటి నాయకులుగా వీళ్ళు కనిపించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ రోజున యువతకి కూడా ప్రాధాన్యత ఇస్తూ దాదాపు 1/3 ఆఫ్ the అభ్యర్థుల్ని ఈరోజు ప్రకటించిన వాళ్ళలో మూడో శాతం వాళ్ళని యువతనే ప్రకటించారు. అదే సమయంలో చూస్తే ఈ రోజున janasena కూడా ఇంచుమించుగా janasena కూడా ఎక్కడ ఏదైతే ఈ అభ్యర్థుల్ని ప్రకటించారో అందులో వాళ్ళు పాటించినటువంటిది కానీ ఆ ప్రకటించినటువంటి అభ్యర్థులను కూడా చూస్తే ఏదో కేవలం పవన్ కళ్యాణ్ గారి అభిమానులను, వీరాభిమానులను అలాగ వాళ్ళకే పెద్దపీట వేస్తున్నట్లుగా కాకుండా వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా స్పష్టంగా ఆలోచన చేసి మరీ ఈ రోజున అభ్యర్థుల్ని ప్రకటించినట్లుగా అయితే కనిపిస్తోంది. ప్రధానంగా చూస్తే పోతిన మహేష్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, ఇలాగా వీళ్ళంతా కూడా ప్రజల్లో ఆదరణ ఉందా లేదా, ప్రజలకు ఎంత దగ్గరగా ఉంటా ఉన్నారు, ప్రజా సమస్యల పట్ల ఈ 5 ఏళ్లలో కూడా వాళ్ళు చేసినటువంటి పోరాటం ఏమిటి, ఏ విధంగా వాళ్ళు అక్కడ విజయం సాధించగలరు, వాళ్ళకి ప్రజల్లో మంచి గుర్తింపు ఉందా లేదా, ఇలాగ ప్రతి అంశాన్ని కూడా అక్కడ చూసుకుంటూ రేపు వీళ్ళు గెలిచిన తర్వాత ప్రజల పక్షాన ఉంటారా ఉండరా, వీళ్ళు ప్రజా సమస్యలు పరిష్కరించేటువంటి ఆలోచన చేస్తారా లేదా, ఇలా ప్రతి అంశాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా క్షుణ్ణంగా పరిశీలించి దాని మీద అధ్యయనం చేసి ఈ రోజున ఆ ప్రకటించినటువంటి 5 అభ్యర్థుల్ని కూడా ఆయన ప్రకటించినట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. అదే సమయంలో చూస్తే ఈ రోజున తెలుగుదేశం పార్టీ అంటే chandrababu naidu గారు ముఖ్యంగా ఈరోజు ప్రకటించినటువంటి ఈ లిస్టు ద్వారా ఇంకొక అంశం ఏది అర్థమవుతా ఉంది అంటే దాదాపుగా ఆయన ఒక కీలకమైనటువంటి వ్యాఖ్య చేశారు. అది ముఖ్యంగా చూస్తే రాజకీయాల్లోనే ఒక చరిత్రగా కూడా చెప్పుకోవచ్చు. ఏమిటది అంటే ఈరోజు ప్రకటించినటువంటి ఈ లిస్ట్ ఏదైతే ఉందో ఇది ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, 1,03,00,000 మంది ప్రజల తాలూకు అభిప్రాయ సేకరణ చేసిన తర్వాత ఈ జాబితానైతే ప్రకటిస్తున్నాను అని చెప్పి chandrababu naidu గారు చెప్పారు. అంటే 1,03,00,000 మంది అంటే దాదాపుగా మూడో వంతు ఓటర్, అంటే 1/3 ఆఫ్ the voters. ఇవాళ చూస్తే 3,70,00,000 మంది ఓటర్లు ఆంధ్రప్రదేశ్లో ఉంటే అందులో 1,03,00,000 మంది ప్రజాభిప్రాయ సేకరణ చేశారు అంటే ఇది ఇప్పటి వరకు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా చేసుండదు చరిత్రలో. ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమే ఈ రోజున ఈ ఎన్నికల సమయంలో 1/3 ఆఫ్ the voters ప్రజానాడి, ప్రజల తాలూకు అభిప్రాయ సేకరణ చేసి ఈ అభ్యర్థి అయితే బాగుంటాడు అని చెప్పి ప్రజలు కూడా అంగీకారం తెలిపిన తర్వాత ఆ అభ్యర్థుల్ని ప్రకటించారు. అంటే వాళ్ళకి ప్రజల్లో ఏ విధంగా ఆదరణ ఉంది, ప్రజలకి వీళ్ళు నిజంగా దగ్గరగా ఉన్నారా, ప్రజలు అభిమానాన్ని వీళ్ళు చూరగొంటా ఉన్నారా లేదా, ప్రజలు రేపొద్దుట వీళ్ళకి ఓటు వేసి గెలిపిస్తారా గెలిపించరా, ఈ రకంగా అన్ని అంశాలు కూడా వీళ్ళు ప్రజా సమస్యల పట్ల పోరాటం చేస్తున్నారా లేదా, ప్రజలు వీళ్ళని స్వాగతిస్తున్నారా లేదా స్వాగతించడం లేదా, ఇలా ప్రతి అంశాన్ని కూడా పరిశీలించి క్షుణ్ణంగా దాని మీద అధ్యయనం చేసి దాదాపు 1,03,00,000 మంది ఓటర్ల తాలూకు ప్రజాభిప్రాయ సేకరణ చేసిన తర్వాత 94 మందిని ఈ రోజున ప్రకటించారు. ఇదే చెప్తా ఉన్నాం కదా, ఈ రకమైనటువంటి ఎక్సర్సైజ్ అనేటువంటిది 40 ఏళ్ల రాజకీయ అనుభవంలో తన రాజకీయ ప్రయాణంలో chandrababu naidu గారు ఎప్పుడూ ఇంత ఎక్సర్సైజ్ చేసి ఉండరు. కానీ 2024 ఎన్నికలకి మాత్రం ఏదైతే ఈ స్థాయిలో ఎక్సర్సైజ్ చేసి ఈ రోజున 94 మందితోటి తెలుగుదేశం పార్టీ తొలి జాబితా అనేదైతే రేపు ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల్ని ప్రకటన చేశారో దీనిపైనే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రకమైనటువంటి చర్చ, ఒక బెస్ట్ లిస్ట్ అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే ప్రధానంగా ఇప్పటికే చూస్తే ఈ లిస్టుల గురించి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్యాడర్ వీళ్ళందరికంటే కూడా చాలా ఎక్కువగా ఆసక్తిగా ఎదురు చూసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు అంటే మొదటి నుంచి కూడా వీళ్ళ మధ్య పొత్తు పొడవకూడదని చెప్పి, లేదా ఆల్రెడీ పొడిచినటువంటి ఆ పొత్తును విచ్ఛిన్నం చేయాలని ఎన్నో కుట్రలు చేసుకుంటూ వచ్చారు. కానీ వాళ్ళందరికీ కూడా ఈ రోజున ఒక ధీటైనటువంటి సమాధానంగా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి రేపు ఎన్నికలకు సంబంధించి తమ ఉమ్మడి అభ్యర్థులకు సంబంధించినటువంటి తొలి జాబితాను ప్రకటించారో ఈ జాబితా పైన రాష్ట్రం మొత్తం కూడా ఒక బెస్ట్ లిస్ట్ అనేటువంటి చర్చ అయితే చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఈ అంశాలు మీరు కూడా విన్నారు కాబట్టి పూర్తిగా ఈరోజు ప్రకటించినటువంటి అభ్యర్థుల లిస్ట్ పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.